Welcome to Itihasa stories. ఒక చిన్న గ్రామంలో లక్ష్మి అనే అత్త మరియు అనిత అనే కోడలు కలిసి నివసించేవారు. వాళ్ళిద్దరికీ వంటపై మంచి పట్టు ఉండేది. కానీ ఇంటి పరిస్థితులు మాత్రం అంత గొప్పగా ఉండేవి కావు. భర్తలు పని కోసం ఇతర ఊర్లకు వెళ్ళిపోయారు. ఇంటిని నడిపించేందుకు చిన్న వ్యాపారం ప్రారంభించాలని అత్తాకోడళ్ళిద్దరూ ప్ర నిర్ణయించుకున్నారు. ఒకరోజు అనిత ఇలా చెప్పింది, అత్తయ్య, మనం రాత్రి వేళలో వేస్తే వేసే అందరూ మెచ్చే మన స్పెషల్ సమోసాలు అమ్ముదాం. లక్ష్మికి ఆ ఆలోచన నచ్చింది. ఆ రోజు నుంచి వారు చిన్న బండి రెడీ చేసి గ్రామ చౌరస్తాలో నిలిపారు. అత్తాకోడళ్ళ హాట్ సమోసా సెంటర్ అని పెద్దగా బోర్డు పెట్టారు. వారి సమోసాలు స్పెషల్గా ఉండేవి. లోపల కాజు, కార్న్, కొత్తిమీర మరియు ప్రత్యేక మసాలాలతో తయారు చేసి స్టఫింగ్ పెట్టేవాళ్ళు. కొద్ది కాలంలోనే వారి సమోసాలకు పేరు వచ్చింది. అతి గొప్ప రెస్టారెంట్లుగా ఉన్న పట్టణం నుంచి కూడా కొంతమంది వచ్చి వారి సమోసాలు రుచి చూశారు. ఒక్కసారి ఒక యూట్యూబ్ బ్లాగర్ వారి స్టోరీస్ని రికార్డ్ చేసి ఈ వీడియో చేసి పెట్టారు. ఆ వీడియో వైరల్ అయ్యింది. వారు చిన్న బండి నుంచి చిన్న హోటల్కు మారారు. ఇప్పుడు హోటల్ పేరు అత్తాకోడళ్ళ హాట్ సమోసా హౌస్. ఇందులోని నీతి ఏమిటంటే, ఒకరినొకరు నమ్మి కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా సాధ్యమవుతుంది. ఇంట్లో ఉన్న ప్రతి ప్రతిభను గుర్తించి ధైర్యంగా ముందడుగు వేస్తే విజయం ఖాయం. గ్రామంలో శాంతమ్మ అనే వయసు గల మహిళ ఉండేది. ఆమెకు ఒక కొడుకు, వెంకట్. కొడుకు పెళ్లి తర్వాత కోడలు లక్ష్మి ఇంట్లోకి వచ్చింది. మొదట్లో శాంతమ్మకి లక్ష్మి అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఆమెను తక్కువ చేసి చూసేది. పనిలో తప్పులు వెతికేది. మాటల్లో సంతోషం ఉండేది కాదు. కానీ లక్ష్మి మాత్రం ఓర్పుగా వ్యవహరించింది. అత్త చేసిన తప్పులను కూడా సహించేది. ఇంటి పనులు నిండుగా నిండు మనసుతో చేసేది. ఆమె ప్రతి పని మౌనంగా, శ్రద్ధగా చేస్తూ వెళ్ళింది. ఒకరోజు శాంతమ్మకు అస్ ఆరోగ్యం బాగాలేదు. లక్ష్మి ఆమెకు భోజనం పెట్టి, మందులు ఇచ్చి చాలా బాగా చూసుకుంది. నిద్ర లేక రాత్రి మొత్తం ఆమె పక్కనే కూర్చుంది. అప్పుడే శాంతమ్మకి లక్ష్మి పట్ల అభిమానం కలిగింది. ఆ రోజు తర్వాత శాంతమ్మ దృష్టికోణం పూర్తిగా మారిపోయింది. కోడల్ని కూతుర్లా చూసుకుంది. వాళ్ళిద్దరి మధ్య అనుబంధం బలపడింది. ఇద్దరూ కలిసికట్టుగా ఇంటిని నడపసాగారు. ఒకరోజు శాంతమ్మ గ్రామ మహిళా సంఘ సమే సమావేశంలో ఇలా చెప్పింది, ఇల్లు శాంతిగా ఉండాలంటే కోడలు కాదు, కూతురిగా చూడాలి. మనం ప్రేమిస్తే వాళ్ళు కూడా మనల్ని రెట్టింపు ప్రేమిస్తారు అని చెప్పింది. ఇందులోని నీతి ఏమిటంటే, గృహశాంతికి పరస్పర గౌరవం, ప్రేమ, ఓర్పు అత్యవసరం. అత్తాకోడళ్ళ బంధం ప్రేమతో నిండి నిండిపోతే ఆ ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది. Please like, share, subscribe to my channel.